Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మెత్తని చపాతీలు పొరలు పొరలుగా ఎలా రావాలో, అలాగే ఈవినింగ్ వరకు మెత్తగా ఎలా ఉండాలో నా సీక్రెట్ టిప్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఈ టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. ఈ చపాతీ ప్రిపేర్ చేయడానికి ముందుగా కావలసిన పదార్థాలు: ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో మూడు కప్పుల చపాతీ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న చపాతీ పిండిలోకి మనం కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత వాటర్ను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు వాటర్ మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, ఎందుకంటే వాటర్ ఎక్కువగా అయ్యి పిండి లూజ్గా అవుతుంది. అందుకోసం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పోసుకుంటూ కలుపుకుంటే పిండి బాగా మెత్తగా వస్తుంది. ఇలా పాలు నీళ్ళు వేసి కలుపుకున్న తర్వాత పిండిని బాగా వత్తుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత అంత బాగా వత్తుకుంటే పిండి చపాతీలు బాగా మెత్తగా వస్తాయి. ఇలా నేను చేస్తున్న విధంగా పిండి అంతా గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా ఇలా మధ్య రకంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చపాతీ పిండిలోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి మరి మెత్తగా అయ్యేలా పిండిని వత్తుతూ కలుపుకోవాలి. మనం ఎంత బాగా పిండిని కలుపుకుంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయండి. చాలాసేపటి వరకు మెత్తగా కూడా ఉంటాయి. తర్వాత ఒక ముప్పై నిమిషాలు పిండిని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి బాగా మెత్తగా అవుతుంది. చూస్తున్నారా పిండి ఎలా ఉందో? ఒక్కసారి ఈ పిండిని మెత్తగా వత్తుకుని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇలా ముద్దలుగా చేసుకున్న పిండిని చపాతీలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం ముద్దలుగా చేసుకున్న పిండిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముద్దలుగా చేసుకున్న పిండిని ముద్దను తీసుకొని పొడిపిండి వేసుకొని చపాతీలు తిక్కుకోవాలి. తర్వాత చపాతీపై ఆయిల్ అప్లై చేసి చపాతీని మధ్యలోకి ఫోల్డ్ చేసి తర్వాత ట్రయాంగిల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
రెండవ ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలు చేసుకోవాలి. చపాతీపై ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు స్క్వేర్ షేప్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ముద్దను తీసుకొని ఇలా చపాతీలా తిక్కుకొని ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇంకొక ముద్దను తీసుకొని రెండు ముద్దలుగా కట్ చేసుకోవాలి. ఒక ముద్దను చపాతీలా తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. రెండవ ముద్దను కూడా చపాతీలా తిక్కుకొని ఆయిల్ని అప్లై చేసి ఇంకో చపాతీని రెండవ లేయర్గా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న నాలుగు రకాల చపాతీలు చపాతీలుగా చేసుకుందాం. ముందుగా మనం చేసి పెట్టుకున్న ట్రయాంగిల్ చపాతీని పొడిపిండి చల్లుకొని చపాతీలా తిక్కుకోవాలి. ఇలా తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్క్వేర్ షేప్లో చేసుకున్న చపాతీని తిక్కుకోవాలి. ఈ చపాతీలు రౌండ్గా రావు. తర్వాత రౌండ్ చపాతీని తిక్కుకోవాలి. తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. మనం రెండు లేయర్లాగా చేసుకున్న చపాతీను తిక్కుకోవాలి. ఇలా అన్నిటినీ తిక్కుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలు ఎలా కాల్చుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకోవాలి. పెన్నం వేడి అయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న ట్రయాంగిల్ చపాతీని వేసుకొని వేడి అయ్యాక ఆయిల్ను వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా బాగా పొంగుతూ పొరలుగా మెత్తగా వస్తుంది. చపాతీని హాట్ బాక్స్లోకి వేసుకోవాలి. అలాగే రెండవ చపాతీని కూడా పెన్నంపై వేసుకొని ఆయిల్ వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూస్తున్నారా ఎలా పొంగుతున్నాయో? రెండవ వైపు కూడా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. మూడవ చపాతీని కూడా పెన్నంపై వేసుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. తర్వాత రెండవ వైపుకు తిప్పుకొని ఆయిల్ వేసి కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. మనం టూ లేయర్స్ లాగా వేసుకున్న చపాతీని కూడా పెన్నంపై వేసుకొని ఆయిల్ వేసుకొని చపాతీని కాల్చుకోవాలి. చూస్తున్నారా ఎలా పొంగుతున్నాయో? ఇప్పుడు రెండవ వైపు తిప్పుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకొని హాట్ బాక్స్లోకి తీసుకో తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారుగా చపాతీలు ఎంత పొంగుతున్నాయో. చపాతీలు రెడీ అయ్యాయి. చూస్తున్నారా ఎంత మెత్తగా పొరలుగా వచ్చాయో. మీరు ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.